Mukunda jewelleries వారి Purvi Gold diamond and silver ను షోరూమ్ ను కూకట్పల్లి కేపీహెచ్పీ కాలనీలో నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ పగడాల శిరీష హాజరయ్యారు. ఈ సందర్భంగా Mukunda jewelleries CEO and director Nikhita Reddy బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్న కస్టమర్లను దృష్టిలో ఉంచుకుని 18 క్యారెట్ల బంగారు ఆభరణాలు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ఈ Purvi Gold diamond and silver showroom ను ప్రారంభించామన్నారు. అందుకే వినియోగదారులకు అందుబాటులోకి తీసుకుని వచ్చామని తెలిపారు. ఆ సంస్థ డైరెక్టర్ కృష్ణ నూతన షోరూం ప్రారంభ సందర్భంగా నవంబర్ 9వ తేదీ వరకు 3 లక్షల రూపాయల ఆభరణాలు కొనుగోలు చేసిన వారికి బంగారు కాయిన్ బహుమతిగా ఇస్తామని తెలిపారు. అలాగే ఈ నెల 3వ తేదీలోపు తమ ఇన్స్టాగ్రామ్ ఫేస్ ఫాలో అవుతూ తమ వద్దకు వచ్చే మొదటి 1000 మంది ఫాలోవర్లకు ఉచితంగా వెండి కాయిన్ ఇస్తామన్నారు. ఇక ఇదే అంశంపై ముకుంద జ్యువెలరీస్ నిర్వాహకులతో Harika face to face.
Mukunda jewellers వారు 7వ బ్రాంచ్గా అది పూర్వి పేరుతో మళ్ళీ ఒక బ్రాంచ్ ఏర్పాటు చేశారు. మరి ఈ బ్రాంచ్కి సంబంధించి ఇప్పుడు మనతో పాటు కృష్ణ గారు ఉన్నారు. కృష్ణ గారితో మాట్లాడదాం. అంటే అంటే ముకుంద పేరు కాకుండా ఇప్పుడు పూర్వీగా ఎందుకు మార్చారనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, జనరల్గా ఇప్పుడు మీరు ముకుంద జ్యువెలర్స్ నుంచి డైరెక్టర్గా ఉన్నారు. ఇప్పుడు పూర్వి పెట్టడానికి గల కారణం రీసెంట్గా
అదే అంటే యాక్చువల్గా పూర్వి అనే కాన్సెప్ట్ ఎలా స్టార్ట్ అయింది అంటే, మా రెగ్యులర్ కస్టమర్స్ అందరూ ఏంటంటే బేసిక్గా ముకుంద అంటే light weight jewellery, light weight jewellery అనే కాన్సెప్ట్తో చాలామంది కస్టమర్లు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు, ఈ లైట్ వెయిట్తో పాటు కొంచెం ఎక్స్క్లూజివ్ ప్రీమియం రేంజ్ కూడా మాకు ఇంట్రడ్యూస్ చేయండి, ఎందుకంటే మేము రెగ్యులర్గా మీ స్టోర్కి వస్తున్నాం, ఆ ఐటమ్ కోసం సపరేట్గా వేరే స్టోర్స్కి వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే మీ దగ్గర ఛార్జెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఆ ఉద్దేశంతో చాలామంది కస్టమర్స్ డిమాండ్ చేయడం వల్ల మనం ఈ ప్రీమియం రేంజ్ షోరూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది.
రీసెంట్గా పాప పుట్టారు.
అవునండి, మా మనవరాల పేరు పూర్వి అంటే మా మనవరాల పేరు అట్లా.
ఓకే, సో పాపకి డెడికేట్ చేస్తున్నారంటారా?
అంతేగా మరి, షోరూమ్ తన పేరు ఉందంటే తనే కదా.
ఓకే సార్. సార్, ఇప్పుడు అంటే జనరల్గా ఇప్పటికే చాలా కాస్ట్ పెరిగిపోయింది గోల్డ్కి, ఇటు డైమండ్స్ ఇటు సిల్వర్ అయినా కాస్ట్ పెరిగింది. ఇప్పుడు ఉన్న కాంపిటీషన్లో ఎలా ముందుకెళ్తున్నారు సార్?
బేసిక్గా ఏంటంటే కాంపిటీషన్ అనేది క్రియేట్ చేసిందే ముకుంద. 3 years back competition అంటే అప్పటి వరకు ఉన్న షోరూమ్స్ అన్నిటికీ గట్టి కాంపిటీషన్ ఇచ్చి మనం స్టార్ట్ చేసాం 2023 మార్చిన. ఇప్పటి వరకు కూడా అందరూ మా వెనకాలే వస్తున్నారు తప్పించి మమ్మల్ని రీచ్ అవ్వడం కానీ క్రాస్ చేయడం కానీ చేయలేకపోయారు. ఎందుకంటే మా కాన్సెప్ట్ ఏంటంటే అతి తక్కువ మార్జిన్తో కస్టమర్కి మన ఏదైతే విఏ ఛార్జెస్ బర్డెన్ కావద్దు అన్న ఉద్దేశంతో తక్కువ మార్జిన్తో ఎక్కువ టర్న్ ఓవర్ చేసే కాన్సెప్ట్ మాది. కాబట్టి కొంత ఇంకా మమ్మల్ని రీచ్ అవ్వడం, మమ్మల్ని క్రాస్ చేయడం కొంచెం కష్టం. అట్లా
ఇప్పటికే చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ముకుంద అంటే హైదరాబాద్లో ఎక్కువగా చూస్తూనే ఉన్నాం. మీది ఒక బ్రాండ్ అయిపోయింది. అయినా సరే ఇక్కడ గోల్డ్ విషయానికి వచ్చినా, కాస్ట్ విషయానికి వచ్చినా, ఇప్పుడు అంటే మీరు అన్నట్టుగా కాస్ట్ తగ్గించుకొని మేము చేస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. ఎలా ఉండబోతుంది?
కాస్ట్ తగ్గించట్లేదండి, మార్జిన్ తగ్గించుకుంటున్నాం. ఎందుకంటే గోల్డ్ కాస్ట్ అనేది ఎవరికైనా ఒకటే. మాకు కూడా మనకంటే bullion market all over world ఎవరైనా సరే బులియన్ మార్కెట్ని ఫాలో అవ్వాల్సిందే. మేము మార్జిన్ తగ్గించుకొని బిజినెస్ చేస్తున్నాం.
డిజైన్స్ ఎలా ఉన్నాయి అంటే ఆల్రెడీ మార్కెట్లో మనం ఎన్నో కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం. అప్డేటెడ్ డిజైన్స్ మళ్ళీ మీ దగ్గర ఎలాంటివి వచ్చాయి?
అదే మా దగ్గర వచ్చేసి పర్టికులర్గా మన ఓన్ అనమాట. ముకుంద అనేది ఫ్యాక్టరీ అవుట్లెట్. ఆ ఫ్యాక్టరీ అవుట్లెట్ కాన్సెప్ట్తోనే మనం పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ అనేది స్టార్ట్ చేసాం. అలాగే కస్టమర్కి ప్రీమియం రేంజ్ కదని చెప్పి ఛార్జెస్ ప్రీమియంగా ఉండవు, నార్మల్గానే ఉంటుంది. కస్టమర్స్ అందరూ హ్యాపీగా తీసుకెళ్లేలాగా ఉంటాయి. అతి తక్కువ విఏ ఇచ్చి కస్టమర్కి సాటిస్ఫై చేయడం కోసం ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పుడు ఇక్కడ ఎలాంటి ఆఫర్స్, ఇప్పుడు అంటే ఓపెనింగ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా కస్టమర్స్ కోసం?
కంపల్సరీ మరి, ఎందుకంటే ముకుంద అంటేనే ఆఫర్స్కి పెట్టింది పేరు. ఎందుకంటే ఈ ఆఫర్ ఏంటంటే ఓపెనింగ్ సందర్భంగా కస్టమర్స్ పర్చేజ్ చేసే ప్రతి 3 లక్షలకి హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇస్తున్నాం. దీంతో పాటు అంటే కంపల్సరీ కొనాలా, షాపుకు విజిట్ చేస్తే ఏం లేదంటే అది కూడా స్టార్ట్ చేసాం. ఫస్ట్ 1000 మెంబర్స్ are 3 days ఏదైతే కంప్లీట్ అవుతుందో వాళ్ళందరికీ మా షోరూమ్కి విజిట్ చేసి Purvi Gold అండ్ డైమండ్స్ అని ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసిన వాళ్ళందరికీ 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అనేది మనం కృతజ్ఞతా భావంతో ఇస్తున్నాం.
అండ్ ఇవాళ అకేషన్ గురించి మీరు ఒకసారి చెప్తే, అంటే ఇక్కడ ఇప్పుడు మీ లొకేషన్ కావచ్చు పూర్తిగా.
లొకేషన్ వచ్చేసి కేపీహెచ్బి అండి. కేపీహెచ్బి కాలనీలో road number 4 opposite Subbaiah hotel. అందరికీ వెల్ నోటెడ్ స్టోర్. ఎందుకంటే ఇప్పటివరకు ముకుంద జ్యువెలర్స్కి వస్తున్నారు కాబట్టి ఇన్నాళ్ళు ముకుంద జ్యువెలర్స్ అంటే లాస్ట్లో ఉండేది. ఇప్పుడు ముకుందాకి రావాలంటే పూర్వీని దాటుకుని వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ పూర్వీకి వచ్చి ఆదరించి తర్వాత కూడా ముకుందాకి వెళ్ళి వాళ్ళకి కావాల్సింది తీసుకెళ్ళాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay sir, thank you, thank you very much.
అలాగే మా దగ్గర ఏంటంటే మంత్లీ సేవింగ్స్ ప్లాన్స్ కూడా ఉంటాయి. ఆ ప్లాన్స్ కూడా ఎవరికి తగ్గట్టుగా మన దగ్గర ఏంటంటే 3 టైప్స్ ఆఫ్ ప్లాన్స్ ఉంటాయి. గోల్డ్ అక్యుములేషన్ ప్లాన్ ఉంటుంది, అమౌంట్ అక్యుములేషన్ ప్లాన్ ఉంటుంది, అలాగే వన్ టైం డిపాజిట్ ప్లాన్స్ ఉంటాయి. ఎవరికి ఏది నచ్చితే ఆ ప్లాన్లో జాయిన్ అయికొని, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ గోల్డ్ రేట్ పెరిగిన నేపథ్యంలో ఒకేసారి పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ కొనడం అంటే కొంచెం బర్డెన్ అవుతుంది. దానికోసం మనం ఏంటంటే ఈ మంత్లీ ప్లాన్స్ అనేవి లాంచ్ చేసాము. ఆ లాంచ్ చేసినందుకు ఏంటంటే కస్టమర్స్ మా దగ్గర దాచుకున్న డబ్బులు 11 నెలలు 11 ఇన్స్టాల్మెంట్స్ కడతారు. వాళ్ళకి ఏ విధమైన తయారీ ఛార్జీలు లేకుండా, అంటే రెగ్యులర్ 22 క్యారెట్స్ అయితే కనుక ఏ విధమైన తయారీ ఛార్జీలు లేకుండా, కొన్ని ఈ 18 క్యారెట్ అని డైమండ్స్ అని కొందని వాటికైతే తయారీ ఛార్జెస్లో 50% బెనిఫిట్ ఇస్తూ ఈ స్కీమ్స్ అనేవి లాంచ్ చేసాము. సార్ మంత్లీ ప్లాన్స్ అనేవి లాంచ్ చేసాము. ఆ ప్లాన్స్ కూడా మా కస్టమర్స్ అందరూ యూటిలైజ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాం.
అయితే మేడం మనతో పాటు నిఖితా రెడ్డి ఉన్నారు, CEO. Madam మీరు చెప్పండి, ప్రస్తుతం ఆల్రెడీ మీ ముకుంద ఆల్రెడీ సంచలనం, పైగా ఇప్పుడు మళ్ళీ పూర్విని తీసుకొచ్చారు. మీ పాపనేమని చెప్పేసి విన్నాను, ఎలా?
పాప పేరేనండి. She's 4 months old. తన పేరు మీదే కొత్త బ్రాండ్ స్టార్ట్ చేస్తున్నాము. ముకుంద జ్యువెలర్స్ వారిదే. ముకుంద జ్యువెలర్స్ పక్కన అదే కేపీహెచ్పిలో స్టార్ట్ అవుతుంది మన పూర్వి. సో పూర్విలో అన్ని టర్మ్స్ ఆఫ్ ప్యూరిటీలో ఉంటుంది. 18 క్యారెట్, 22 క్యారెట్, కుందన్ ఉంటుంది, డైమండ్ ఉంటుంది. మీరు అనుకున్న ప్యూరిటీలో, అనుకున్న కలెక్షన్లో, అనుకున్న వెయిట్లో తేడానికి వచ్చిందే పూర్వి. సో పెరుగుతున్న గోల్డ్ రేట్స్కి ఒక సొల్యూషన్గా, లగ్జరియస్ బ్రాండ్గా, ఆ లగ్జరియస్ బ్రాండ్కి అఫోర్డబిలిటీని కలగలిపి చేసిందే పూర్వి.
ఓకే, అంటే ముఖ్యంగా ఇప్పుడు ఆల్రెడీ మీ ముకుంద ఉంది, ఇప్పుడు పూర్వి తీసుకొచ్చారు. అంటే ఈ కొత్త డిజైన్స్ ఏమైనా తీసుకొచ్చారా, లేకపోతే మళ్ళీ అంటే అప్డేటెడ్ డిజైన్స్ ఏమున్నాయి?
కొత్త డిజైన్స్ ఉన్నాయి డెఫినెట్లీ. మీరు ముకుందా నుంచి చూస్తే ముకుందాలో యాజ్ యూజువల్ ఎప్పుడు బాగా మంచి డిజైన్స్ ఉంటాయి. ముకుంద వారిదే అని చెప్పుకోవాలి. అక్కడ దొరికినాయి ఇక్కడ దొరకవు, ఇక్కడ దొరికినాయి అక్కడ దొరకవు. So it's a collection of jewellery stores అని చెప్పుకోవచ్చు. మంచి కలెక్షన్తో ముందుకు వచ్చాము. కొత్త యూనిక్ బ్రాండ్, యూనిక్ ఐటమ్స్తో ముందుకు వచ్చాం.
చూస్తుంటేనే అర్థమవుతుంది యూనిక్గా ఉంది. కానీ ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్గా ఇప్పుడు కస్టమర్స్కి ఎలా?
ప్రతి 2 ల్యాక్స్ పర్చేస్కి ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీగా ఇస్తున్నాము. అట్ the same time మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయితే you can avail a silver coin free. You have to visit the store first 1000 కస్టమర్స్కి.
Okay, thank you madam, thank you very much. So చూసారు కదా, మొత్తానికి ఇటు డైరెక్టర్ కృష్ణ మాట్లాడారు, అలాగే మనతో పాటు నిఖితారెడ్డి CEO మాట్లాడారు. అంటే ముఖ్యంగా ఏవైతే మా దగ్గర ఉన్న కలెక్షన్ చాలా యూనిక్గా ఉంటుంది, అంటే కస్టమర్స్ని ఆకట్టుకునే విధంగానే ఉంటుంది, అలాగే వాళ్ళకి రీజనబుల్ ప్రైస్గా, అంటే మొత్తం ఛార్జెస్ కొంతగా తగ్గించుకొని మేము బులియన్ మార్కెట్లో కూడా మేము ఎదగాలి కాబట్టి ఖచ్చితంగా దాంట్లో కొంత కొంత మార్జిన్ తగ్గించుకొని మరీ కస్టమర్స్కి అందజేస్తున్నాం. అలాగే మేము ఆఫర్స్ కూడా పెడుతున్నాం అని చెప్పేసి, అంటే ఇప్పుడు పూర్వి వాళ్ళ కూతురు పేరు నిఖితారెడ్డి, CEO Nikhita Reddy కూతురు నేమ్ పూర్వి, 4 months old. ఆ పాప పేరు మీదనే ఇప్పుడు పూర్వి 7వ బ్రాంచ్గా మనకు కేపీహెచ్పిలో వచ్చింది. అయితే దీనికి సంబంధించి అంటే ఖచ్చితంగా సిల్వర్ కాయిన్ ఇస్తున్నాం ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయితే, అలాగే వచ్చి 3 లక్షలకు పైన బిల్ చేస్తే ఖచ్చితంగా ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి అవైల్ చేసుకోవడానికి. కస్టమర్స్ దగ్గర చాలా కస్టమర్స్కి మేము చాలా ఆఫర్స్ ఇస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. అలాగే యూనిక్ బ్రాండ్స్ తీసుకొస్తున్నాము అని చెప్పేసి ఇప్పుడు కూడా నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ రాణాతో హారిక, హైదరాబాద్.